IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
టెక్నాలజీలో ఎంత ముందున్నా, అభివృద్ధిలో ఆకాశానికి నిచ్చెనేసినా ప్రకృతికి ప్రకోపం ముందు అన్నీ దిగదుడిపే. మనం ప్రకృతిని రక్షిస్తే ప్రకృతి మనల్ని రక్షిస్తోంది. మనం దానిని నాశనం చేస్తే అంతు చూసి అంతం చేస్తుంది. అందుకు నిదర్శనమే ప్రపంచవ్యాప్తంగా ఇటీవల తలెత్తుతున్న ప్రళయాలు. వివిధ దేశాల్లో తుఫాన్లు విజృంభించాయి. china, వియత్నాం, ఫిలిప్పీన్స్ దేశాలను Yagi Cyclone అతలాకుతలం చేసింది. వియత్నాం అంతటా కొండచర్యలు విరిగిపడడంతో పాటు 3 దేశాలలో అనేక మంది మరణించారు. భారీగా ఆస్తి నష్టం జరిగింది. తుఫాను తీవ్ర బీభత్సానికి ప్రజలు బెంబేలెత్తిపోయారు. బిల్డింగులు అట్టముక్కల్లా కూలిపోయాయి. జనాలు పక్షుల్లా గాలిలో ఎగిరిపోయారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని 3-4 రోజులు బతికారు. చైనాలోని కొన్ని పట్టణాలు చిగురుటాకులా వణికిపోయాయి. విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడిన నేపథ్యంలో సెల్ ఫోన్లు ఛార్జింగ్ లేకపోవడంతో తాత్కాలిక ఛార్జింగ్ పాయింట్ల వద్ద ప్రజలు క్యూ లైన్లో బారులు తీరారు. హైనాన్ ప్రావిన్స్లో ఈ తుఫాను కారణంగా బలమైన ఎదురుగాలులు, భారీ వర్షాలు కురిశాయి. వీటి వల్ల విద్యుత్ సరఫరాకు తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. సెల్ ఫోన్లు ఛార్జింగ్ లేకపోవడం వల్ల డిజిటల్ చెల్లింపులు కుదరని పరిస్థితులు నెలకొన్నాయి. కొన్నింటిలో ప్రజలు నిత్యావసర వస్తువులను కొనుగోలు చేయలేని పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం ప్రత్యేక ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసిన తర్వాత వాటి వద్ద తుఫాను బాధితులు బారులు తీరారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారాయి.